నేను రోజున నార్త్ వెస్ట్ అండ్ సెంట్రల్ బే బెంగాల్ ఏర్పడినటువంటి తీవ్ర అల్పపీడనం అది రోజు ఉదయానికి ఐదు గంటల ముప్పై నిమిషాల సమయ ప్రాంతంలో వెస్ట్ సెంట్రల్ అండ్ అడ్జాయినింగ్ నార్త్ వెస్ట్ బే బెంగాల్లో అది బలపడి వాయుగుండంగా మారి ప్రస్తుతం అది ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయానికి కదికపట్నంకి తూర్పుగా రెండు వందల ఎనభై కిలోమీటర్ దూరంలోను నెక్స్ట్ గోపాల్పూర్కి తూర్పు ఆగ్నేయంగా టూ థర్టీ కిలోమీటర్స్ దూరంలోను హర్దీప్కి దక్షిణ ఆగ్నేయంగా టూ సిక్స్టీ కిలోమీటర్స్ కేంద్ర ఉంది అది క్రమేపీ నార్త్ నార్త్ వే నార్త్వర్డ్స్ ప్రయాణిస్ నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అది మరింతగా బలపడి డీప్ డిప్రెషన్ అంటే తీవ్ర వాయుగుండంగా మారేటువంటి అవకాశం ఉంది అది క్రమేపీ రేపు ఈవినింగ్ కానీ రేపు రాత్రి కానీ ఒరిస్సా అండ్ వెస్ట్ బెంగాల్ తీరా ఉన్నటువంటి పూరి మరియు దీఘ ఈ ప్రాంతం మధ్యలో తీరాన్ని దాటేటువంటి అవకాశం ఉంది దీని ఈ నేపథ్యంలో మన తీరం వెంబడి ఉన్నటువంటి కోస్తా జిల్లాలకి మనకి వైడ్ స్ప్రెడ్ రైన్స్ ఉత్తరాంధ్ర వరకు అయితే వైన్స్పేట్ రైన్స్ దక్షిణ కోస్తా వరకు అయితే మెనీ ప్లేసెస్లోను మోడరేట్ రైన్స్ విత్ హెవీ రైన్స్ సమ్ ప్లేసెస్లో అయితే హెవీ టు వెరీ హెవీ రైన్ఫాల్స్ మరికొన్ని జిల్లాలకు అయితే నెక్స్ట్ టూ డేస్ వరకు ఇవాళ రేపటి వరకు కూడా ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ కూడా మేము ఫోర్కాస్ట్ చేయడం జరిగింది ముఖ్యంగా చూసుకుంటే మా ఎక్స్ట్రీమ్ హెవీ రైన్ఫాల్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ పీరియడ్లో మోర్ దాన్ నైన్టీన్ సెంటీమీటర్స్ రికార్డ్ అయ్యేటువంటి అవకాశం ఉన్నటువంటి జిల్లాలు ముఖ్యంగా శ్రీకాకుళం పార్థీపురం మన్యం విజయనగరం ఈ రెండు జిల్లాలు కూడా ఇవాళ రేపు కూడా ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ ఉండే అవకాశం ఉన్నట్టుగా చెప్పాం ఈ మూడు జిల్లాలు కూడా రెడ్ అలర్ట్ కూడా డిక్లేర్ చేయడం జరిగింది నెక్స్ట్ హెవీ టు అంటే భారీ టు అతి భారీ వర్షపాతం కూడా మరికొన్ని జిల్లాలకి ఈవేళ అంటే ఈ కమింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా వచ్చే అవకాశం ఉన్నట్టు చెప్తున్నాం అవి విశాఖపట్నం అల్లు సీతారామరాజు అనకాపల్లి కాకినాడ అండ్ ఈ జిల్లాలకు అయితే భారీ నుంచి అతి భారీ వర్షం నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు అలాగే నెక్స్ట్ మరికొన్ని జిల్లాలకు ఉన్నటువంటి మన కోస్తా ప్రాంతంలో ఉన్నటువంటి మరికొన్ని జిల్లాల్లో భారీ వర్షం భారీ వర్షాలు కూడా ఒకటి రెండు చోట్ల వచ్చే ఛాన్స్ ఉన్నటువంటి జిల్లాలు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి కోనసీమ ఏలూరు ఎన్టీఆర్ కృష్ణ అండ్ పాలనాడు ఈ జిల్లాలకు కూడా భారీ వర్షం ఒకటి రెండు చోట్ల వచ్చే అవకాశం ఉంది అలాగే నెక్స్ట్ ఇప్పుడు ఉన్నటువంటి తీరమడి కూడా వాయుగుండం దృష్ట్యా కూడా బలమైనటువంటి ఎదురుగాలు గంట గంటకి యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో అలాగే మరికొన్ని సందర్భాల్లో అది సెవెంటీ కిలోమీటర్స్ వరకు కూడా వెళ్ళే అవకాశం ఉన్న చేత తీరం వెమ్మడి ఉన్నటువంటి మత్స్యగాళ్ళ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పడం జరిగింది అలాగే ప్రస్తుతం బే ఆఫ్ బెంగాల్లో ఉన్నటువంటి అంటే మన ఆంధ్ర ప్రాంతానికి దగ్గరలోనే ఇది ఇది వెస్ట్ వెస్ట్ సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్ అంటే నార్త్ వెస్ట్ బే ఆఫ్ బెంగాల్లో ఉంది దీని దృష్ట్యా మన తీరం వెంబడి ఉన్నటువంటి మనకి ప్రధానమైనటువంటి పోర్టులు అన్నింటికి కూడా సిగ్నల్స్ హాయిస్ సిగ్నల్స్గా మన వాళ్ళకి కన్సర్న్ ఆఫీషియల్స్ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాం ముఖ్యంగా అయితే కళింగపట్నం భీనుపట్నం విశాఖపట్నం గంగవరం కాకినాడ ఈ ఈ ఐదు నౌకాశ్రయాలకు కూడా మూడో నెంబర్ అంటే లోకల్ కాస్టరీ సిగ్నల్ నెంబర్ త్రీ అంటాం అంటే ఈ ఈ పోర్ట్స్ అందరికీ కూడా దే దే ఆర్ లైక్ టు ఎక్స్పీరియన్స్ స్క్వాలీ వెదర్ విత్ విండ్ స్పీడ్స్ మోర్ దాన్ ఫార్టీ టు ఫిఫ్టీ కెఎంపిహెచ్ అలాగే నెక్స్ట్ అదర్ నౌకాశ్రయాలు అనేటువంటి మచిలీపట్నం కానీ నెక్స్ట్ నిజాంపట్నం కృష్ణపట్నం వీడికి ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరిక అలాగే నెక్స్ట్ వాటర్ అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే అలాగే ఫ్లాష్ ఫ్లడ్ థ్రెట్ కూడా కొన్ని జిల్లాలకు అయితే మనం ఇవ్వడం జరుగుతుంది ఇది ఈరోజు ఈవినింగ్ ఐదు గంటల ముప్పై నిమిషాలు అంటే సెవెంటీన్ థర్టీ అవర్స్ హైయెస్ట్ వరకు ఫ్లాష్ ఫ్లడ్ థ్రెట్ ఉన్నటువంటి అంటే రిస్క్ ఉన్నటువంటి మోడరేట్ హై ఉన్నటువంటి జిల్లాలు విశాఖపట్నం విజయనగరం ఈస్ట్ స్ట్ అండ్ వెస్ట్ ఈ ఈ నాలుగు జిల్లాలకు కూడా మోడరేట్ హై రిస్క్ ఉన్నట్టుగా మన ఐఎండీ బులెటన్స్లో చెప్తున్నాం అలాగే ఇప్పుడు ఉన్నటువంటి అల్పపీటనం కానీ వాయుగుండం కానీ లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా వై స్ప్రెడ్ రైన్స్ రికార్డ్ అండ్ మోడరేట్ మోడరేట్ వై స్ప్రెడ్ వై స్ప్రెడ్ రైన్స్ రికార్డ్ అవ్వడం జరిగింది అత్యధికంగా చూస్తే విజయనగరం జిల్లాలో లెవెన్ సెంటీమీటర్స్ రికార్డ్ అయింది నెక్స్ట్ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో కూడా టెన్ సెంటీమీటర్స్ శ్రీకాకుళంలో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి కళింగపట్నంలో అయితే టెన్ సెంటీమీటర్స్ విజయనగరం జిల్లాలో అయితే నెలిమర్ల డెంగవాడ వీళ్ళు నైన్ సెంటీమీటర్స్ అయితే చాలా చోట్ల చూసుకుంటే మోర్ దాన్ టూ సెంటీమీటర్స్ రికార్డ్ అవ్వడం జరిగింది ఇది ప్రస్తుతం వరకు వెదర్ అప్డేట్